Hi friends, good morning. ఈరోజు అయితే సంక్రాంతి. సబ్స్క్రైబర్స్ అందరికీ Happy Sankranthi. ఇంకా ఈరోజు సంక్రాంతి అని విజయ్ అయితే మార్నింగ్ లేచి ఇంకా వాకిట్ల చాంప అయితే తల్లుతుంది. పొద్దు పొద్దున్నే కాబట్టి మంచి కురుస్తుంది. వెదర్ అయితే కూల్గా ఉంది. లొకేషన్ అయితే సూపర్ అనిపిస్తుంది. ఇంకా మా ఇంటి దగ్గర అయితే పండుగ వాతావరణం అయితే స్టార్ట్ అయిపోయింది. విజయ్ చాంపి చల్లడం అయిపోయిన తర్వాత స్వప్న అయితే ఇడుపులు అలుకుతుంది. అమ్మ స్వప్న ఇద్దరు అయితే వాకిట్లో ముగ్గులు వేసి ఇంకా కలర్స్ అయితే వేస్తారు, సంక్రాంతి ముగ్గులు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. Subscribers అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు అత్తమ్మ నేను ఇద్దరం కలిసి ముగ్గులు అయితే వేస్తున్నాం. విజయనేమో ఇంట్లో బండలు కడుకొస్తుంది.
<laughs> తలా ఒక పని చేస్తారు కదా. ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి స్వప్న అయితే వంటలు చేసేసింది. అన్నం కర్రీ, అమ్మకు ఉప్మా చేసినావు కదా. ఏం కర్రీ చేసినావు ఈరోజు?
చిక్కుడుకాయ కర్రీ చేసినాం.
చిక్కుడుకాయ కర్రీ. ఎందుకు చేసినావు ఈరోజు అంత తొందరగా? మబ్బులో 4 గంటలకు లేచి వంటలు చేసేసినావు.
ఈరోజు పండుగ కదా బావా, అలుకు సాంపి ముగ్గులు అనే వరకు లేట్ అవుతుంది అని చెప్పి తొందరగా.
ఇవన్నీ పనులు ఉంటాయి, వంటకు లేట్ అయితే పిల్లలు సతాయిస్తారని
జనవరి 1 రోజు అలుకు సాంపి చేసి ముగ్గు వేసే వరకు లేట్ అయింది.
వంటలు కాలేకున్నాయి, లేట్ అయినాయి.
వంటలు కాలేకనే పిల్లలు ఏడ్చిర్రు ఇక.
అది అనుభవం అయింది కాబట్టి ఈరోజు పొద్దున్నే లేచి వంటలు చేసినావు. <laughs> Very good. Vijay ఇంట్లో బండలు కడుక్కొస్తుంది, వీళ్ళిద్దరేమో ముగ్గులు వేస్తారు వాకిట్లు. ఇంకా పిల్లలు సతాయిస్తున్నట్టు కొంచెం అల్లరి చేస్తారు ఇంట్లో.
తిన్నారా మీరు? నీకు మమ్మీ నువ్వు తిన్నావు? తినిపోండి బేటా, ఇంట్లోకి పోయి తినిపోండి. ఫ్లవర్సా? Okay, nice. అయిపోయిందా ఇంకా ముగ్గు?
పైన ఒక
నిన్నేసిన ముగ్గులన్నీ పోయినాయి కదరా మూతలు.
అవునా?
అంటే రోజు రోజు కడగాల్సి వస్తుంది కదా. వరుసగా 3 డేస్ అయ్యా విజయ కడగబట్టి. మొన్న కడిగిర్రు, నిన్న కడిగిర్రు, మళ్ళీ ఈరోజు. వాకిట్ల చాంపేమో నిన్న ఈరోజు, రేపు కూడా చల్లాలేమో కదా మళ్ళా.
రేపు చల్లాలి, 4 డేస్ అవుతుంది.
అవు, రేపేం పండుగ? ఈరోజు అంటే సంక్రాంతి.
రేపు కనుమ.
నిన్న భోగి, ఈరోజు సంక్రాంతి, రేపేంటిది?
కనుమ ఏమో.
ఏంటిది విజయ రేపు?
కనుమ.
కనుమ.
జరగమ్మా, అక్కడ జరగ.
తేజస్వి ఇట్రా బేటా. ఈ సంచులు ఏడైతామా వడ్ల సంచులు? అమ్మా బయటనే ఉండనా?
ఉన్నానా? ఉన్నాను. ఎంతసేపు ఇంట్లో వేసుకుందాం.
సరే. కాదమ్మా, పండగ చేసేటప్పుడు మనం బయట పెడతాం కానీ పొయ్యి గిడ
ఆడనే పెట్టుకున్నారు కానీ జర అక్కడ వేసి ఆడుతుంది బెడ్.
కొంచెం ఇసాంతి పెట్టుకుంటే అయిపోతుందిగా పొయ్యి. సంచులు ఆడికెళ్ళి తీసి ఈడ మూత దగ్గర వేస్తా, ఆరిన తర్వాత అడేసి ఈడ పొయ్యి పెట్టుకుందరు.
ఆడ పొయ్యి పెట్టుకొని వంట చేసుకో.
అదే పండుగ సామాన్లు తేవడానికి, పిండి వంటలు చేయడానికి.
సంచుల పైన పడగల, మెల్లగా పోయండి. కింద నుంచి మెల్లగా. ఆటో బయటకన్నా పెడుతున్నా వండుకోకనా? కట్టెలు ఉన్నాయి కదా, పొయ్యిల కట్టెలు, ఇవన్నీ అడిగినాక తీస్తారా? సరే.
నిన్న సాయంత్రమే తీద్దాం అనుకున్నా కానీ మళ్ళీ కడిగేది ఉంది కదా.
మళ్ళీ కట్టెలు తడిచిపోతాయని తీయలేకుండా ఇంకా అందులోనే పెట్టేసారు అన్నట్టు ఆటోలో. నేను
అవును.
ఆటో చాలా సేఫ్టీ అవుతుంది విజయ మనకు. చేనుకోనికే, చేను నుంచి పెండ కానీ, మళ్ళీ పొయ్యిల కట్టెలు తీసుకురానికి కానీ, మిమ్మల్ని ఎక్కించుకోవడానికి కానీ, కూరగాయలు తీసుకురావడానికి కానీ చాలా అంటే చాలా సేఫ్టీ అవుతుంది.
కూరగాయలు తీసుకురావడానికి మంచిగా ఉంది.
బైక్ పైన తిరగాలంటే 5-6 సార్లు తిరగాల్సి వస్తుంది ఏం తీసుకురావాలన్నా.
అవును.
మిమ్మల్ని చేను కాడ దించి రావాలన్నా 2-3 సార్లు తిరగాల్సి వస్తుంది బైక్ పైన అయితే.
పిల్లలు మేము అందరం ఉన్నాం కాబట్టి.
ఆటో కాబట్టి ఒకేసారి పోయేస్తున్నాం. పిల్లలు అయితే ఇక్కడ గాలిపటాలు ఎగరేస్తారు. వస్తలేవారా? వదిలిపెట్టి ఇంకా దారం పైన అయితే మంచిగా వస్తుంది అన్న, మిద్దె పైన అయితే బాగా వస్తుంది, గాలి వస్తుంది కదా. నీకు ఏమై వస్తలేదా అనేది?
వస్తలే.
చెల్లమ్మది ఎదురా?
అవ్వాడ చింపేసుకో.
చినిగిపోయిందా చెల్లమ్మది? తిన్నారా మీరు?
తిన్నాం.
సరే సరే, ఆడుకోండి మళ్ళీ. ఇంకా మూత పూజనా? మూతను పూజించడం అంటారా, ఏమంటారు?
మూత ఊదిస్తారంట.
రేపు కూడా నామా మళ్ళా?
రేపు కూడా, రేపు నిండు వాడుగా.
రేపు నిండు పండుగనా? రేపు కూడా మళ్ళీ పూజలు చేయాలి కదా.
పూజ చేయాలి.
ముగ్గే.
చెల్లిని ఎందుకు ఎత్తుకున్నావురా? కింద వేసావు. అక్షిత అన్నగాడు ఎత్తుకుంటుండా నిన్ను. మెల్ల బిడ్డ, జాగ్రత్త, కింద పడగల బిడ్డ. చెల్లె మమ్మీని కింద వేయగల నాయన వరగాడు.
తేజస్వి నువ్వు పెట్టవా బేటా బొట్లు?
అందుకే నిలబడ్డది ఎప్పుడు ఇస్తారా అని.
అవునా మమ్మీ?
ठीक है, ठीक है, ठीक है।
కొన్ని రోజులు అయితే నువ్వు ఒకదాన్ని పెడతావు మమ్మీ, వాళ్ళు పెట్టారు తెలుసా? అమ్మోళ్ళు ఏం పెట్టరు, నీతోటి పెట్టిస్తారు అన్నీ. నిజంగా మమ్మీ కదా అమ్మ?
ఆ.
ఇంటికి ఆడపిల్లలే పెడతారు కామ ఎక్కువ మూతలు పూజించడం.
ఈ పిల్ల జల్దీ పని నేర్చుతుంది.
మన మమ్మీ కామా చాలా హుషారు ఉంది. ఒక ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అయినా కూడా చేస్తుందమ్మా, అన్ని పనులు చేయగలుగుతుంది ఇంటికాడ.
చేస్తుంది.
ఇప్పుడు ఏమైనా పని చేస్తే చేస్తా అంటాను, అడ్డమడ్డం వస్తుంది.
గిన్నెలు తోముతుంటే కూడా కొన్నిసార్లు నేను తోముతామా నాకు ఇయ్యండి అంటుంటుంది కదా.
ఇప్పుడు చేస్తుంది కానీ పెద్దగా అయినాక చేస్తుందో చేయదు.
వాళ్ళు గెదిరిస్తే కానీ పోతలేదు కానీ బట్టలు ఉతుకుతుంది, గిన్నెలు తోముతుంది.
బట్టలు ఉతకడానికి ఇట్లా ట్రై చేస్తుంటుంది.
బట్టలు మడత పెడుతుంది, మడత పెడుతుంటే.
ఇక్కడ మమ్మీ ఇక్కడ ఒక పని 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 కింద పడతాయి, కింద పడతాయి.
ఈడ బొట్లు ఎవరు పెట్టిరామా? ఈడ ఈడ అక్క పెట్టిందా?
అక్క పెట్టింది.
యాదక్క పెట్టిందామా?
ఆ, ఆమెనే పెట్టింది.
రెండు బొట్లు అక్కనే పెట్టిందామా? ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉందామా? పక్క పక్కల ఒక దగ్గర పెట్టాలి కామా?
ఆడ ముందు
అంటే ఫస్ట్ వచ్చి ఒకసారి వచ్చినప్పుడు ఒక దగ్గర, ఒకసారి వచ్చినప్పుడు ఒక దగ్గర పెట్టిందామా?
పెట్టింది.
ఆడ బొట్లు ఉన్నాయని మళ్ళీ పక్కలో పెట్టిందామా?
పెట్టింది.
మూతనా దర్వాజా అంటారామా? అది దర్వాజానా?
మూత అంటారు.
కిందగా మూత, పైన దర్వాజానా?
ఉత్తరాసి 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 పైన ఉత్తరాసి
పైన ఏమంటారు నాయన? ఉత్తరాశి అంటారు. మనకి బొట్లు పెడితే మంచిగా కనిపిస్తుంది కానీ ఆయన ఉత్తరాశి కదా
ఉత్తరాసి బొట్టు పెట్టు.
నీకు.
కింద కడపలకి వెళ్తే పోతాయని మీద పెడతారు.
పక్కై బాతులు మీద ఉత్తరాసి, కింద కడప, పక్కై గుర్రాలు.
అవును. ఇదా అదామా కడపనా? ఇదా కన్నతల్లి లాగా అంటారు ఈ కడపనా?
కడప.
కడపన అంటారు కదా అట్లా. అందుకే తన కాలు తగలకుండా పోతారు లోపలికి ఇంట్లోకి పోయేటప్పుడు మొక్కుతారు.
తగిలి కానీ మొక్కిపోతారు.
అందుకోసమని పూజ చేస్తారు కదా ఆమె. ఇది
ఉమ్.
ఏమైంది చిన్నమ్మ అంతగానో నవ్వుతుంది?
నవ్విస్తున్నా.
నవ్విస్తున్నారా చెల్లెని? మెల్లగరా మెల్లగరా మెల్లగరా. మమ్మీ బాగా ఆడుకుంటుంది నాయన, మొత్తం మురుకులు ఆడుతుంది అంతా.
డాడీ దానికి, డాడీ దానికి, డాడీ దానికి, డాడీ దానికి వస్తుందిగా.
ఒకరొకరొకరు ఆడనొకరా చెల్లె. మమ్మీ ఇటు చూడు ఒకసారి, ఇక్కడ చూడరా.
తేజస్వి, ఏం చేస్తున్నావు మనం? అయిపోయిందా విజయ్? ఇక ఇంకా దేవుని దగ్గర పూజ చేయడమా ఇక?